ఎవరండి చెప్పింది లక్షల్లో విలువ చేసే కాయిన్స్ లేవని? ఒక్కసారి ఈ కాయిన్ చూడండి. ఈ కప్పులో అయితే ఈ కాయిన్ ఎంతో అద్భుతంగా తిరుగుతూ ఉంది కదా. ఇది కూడా చూడండి. ఈ కాయిన్ని నేను ముందుకు మూవ్ చేస్తూ ఉన్నాను. వెనక నుండి అయితే ఈ కాయిన్ కూడా మూవ్ అవుతుంది. చూడడానికి చాలా అద్భుతంగా అయితే చలిస్తూ ఉంది కదా. చూస్తున్నారా? ఇక ఫుల్ వీడియోలోనికైతే వెళ్దాం. ఫ్రెండ్స్, ఒకసారి ఈ కాయిన్స్ని అయితే చూసేయండి. ఇవి ఫైవ్ రూపీస్ కాయిన్స్ అండి. చాలా మంది దగ్గర కూడా ఇట్లాంటి కాయిన్స్ అనేవి సర్వసాధారణంగా ఉంటూనే ఉంటాయి. ఇవి రెండు వేల తొమ్మిది నాటి కాయిన్స్ అండి. ఈ కాయిన్స్ గురించి మరికొన్ని డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తాను. ఈ కాయిన్స్ అయితే నికెల్ బ్రాస్తో అయితే తయారు చేయబడి అయితే ఉంది. ఈ కాయిన్ బరువు వచ్చేసి సిక్స్ గ్రామ్స్ అయితే ఉంటుంది. దీని వ్యాసం ట్వంటీ త్రీ మిల్లీమీటర్ ఉంటుంది. దీని మందం వన్ పాయింట్ నైన్ మిల్లీమీటర్ అయితే ఉంటుందండి. ఓకేనా? ఈ కాయిన్స్ని అయితే హైదరాబాద్లో అయితే మింట్ చేయడం అయితే జరిగింది. కొంతమందికి మింట్ అంటే తెలియదు. హైదరాబాద్లో అయితే ఈ కాయిన్స్ని అయితే ముద్రణ చేయబడింది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే నేను ఈ వీడియోని మరోసారి ఎందుకని నేను అప్లోడ్ చేశాను అంటే, కొంతమంది కామెంట్ చేశారు, బ్రదర్ లక్షల్లో విలువ చేసే కాయిన్స్ అనేవి ఉండవు, వాటిని ఎవరు తీసుకోరు అని కామెంట్ చేశారు. సో ఈ సందేహం గల వారందరికీ కూడా ఈ వీడియో అనేది ఒక సమాధానంగా ఉండాలనే నేను ఈ వీడియోని మరోసారి అప్లోడ్ చేశానండి. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమందికి సందేహాలు అనేవి ఉంటాయి కదా, ఎలాంటి కాయిన్స్ని తీసుకుంటారు అని, ఎట్లాంటి కాయిన్స్ లక్షల్లో విలువ చేస్తాయని. సో ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా ఇట్లాంటి కాయిన్స్ ఉన్నట్లయితే నేను వీడియోలో ఏ విధంగా టెస్టింగ్ చేస్తానో అలానే మీరు టెస్టింగ్ అయితే చేయాలి. ఇది చాలా సింపుల్గా ఉంటుందండి. మీరు ఇంట్లో కూడా టెస్టింగ్ అయితే చేయవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు టెస్టింగ్లోనికైతే మనం వెళ్దాం. మీరు జాగ్రత్తగా చూడండి. ఇది ఒక ఖాళీ కప్పు. ఈ ఖాళీ కప్పునైతే నేను ఈ రెండు కాయిన్స్ మధ్యలో అయితే పెడుతున్నాను. చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా చేస్తే మీకు కూడా ఆ అనుభూతి అనేది తెలుస్తుంది. ఇలా అవుతుందా, ఇలా అద్భుతం జరిగితేనే ఇట్లాంటి వాటిని తీసుకుంటారా అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇలాంటి కాయిన్సే కావాలి అంటే చాలా మంది దగ్గర ఇట్లాంటి కాయిన్స్ అనేవి ఉంటాయి. అలా అని ప్రతి కాయిన్ తీసుకోరు. టెస్టింగ్ అనేది చెయ్యాలి. టెస్టింగ్లో సక్సెస్ అయితే దాన్ని ప్రత్యేకించబడినటువంటి కాయిన్గా గుర్తిస్తారు. అలాంటి ప్రత్యేకత కలిగిన కాయిన్స్ని మాత్రమే తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది పౌడర్ అనుకుంటున్నారేమో, ఇది సాల్ట్ అండి. మనం తినే సాల్టే. ఓకేనా? చూడండి, ముడుతున్నాను. కెమికల్స్ని అయితే మనం ముట్టుకోం కదా. సో చూ చూడండి ఫ్రెండ్స్, ఈ టెస్టింగ్ విధానం అనేది చాలా అంటే చాలా నేచురల్గా ఉంటుంది. ఇందులో ఎట్లాంటి కెమికల్స్ని యూజ్ చేయడం కానీ జరగదు. ఓకేనా? సో ఇంకో విషయం అండి, మీరు ఇలా కూడా అనుకొనవచ్చు, చాలామంది ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటారు, కానీ ఏంటి ఈ బ్రదర్ చేస్తున్నటువంటి వీడియోలో కొంత ప్రత్యేకత అంటే ఎప్పుడూ చూడని విధంగా అయితే చూపిస్తూ ఉన్నారు, ఇలాంటి కాయిన్స్ అనేవి ఉంటాయా అని మీరు అనుకొనవచ్చు. టెస్టింగ్ చేస్తేనే కదా తెలిసేది.
ఓకే, సో చాలామంది కూడా ఈ విధంగా దందా చేస్తున్నారు. ఆ దందా ఏంటంటే ఇలాంటి ఓల్డ్ కాయిన్స్ పేరుతో మోసాలు అయితే చేస్తున్నారు. ఎట్లాంటి కాయిన్స్ పడితే అట్లాంటి కాయిన్స్ని ఎవరు తీసుకోరు. మీ దగ్గర నేను చూపించిన విధంగా అలానే కాయిన్ ఉండాలి. మీరు టెస్టింగ్ కూడా చేయాలి. టెస్టింగ్లో సక్సెస్ అయితేనే మాత్రమే తీసుకుంటారు. ఓకేనా? కొంతమంది మాయ మాటలు చెప్తారు, దయచేసి నమ్మి మోసపోకండి. ఇది మోసపూరితమైనటువంటి ప్రపంచం, డబ్బును ఆశించి మాత్రమే చేస్తారు. ఫ్రెండ్స్, అయితే నేను ఈ కాయిన్ మీదకైతే డ్రాప్స్ అయితే నేను వేశాను కదా, కనిపించడానికి ఆయిల్లానే కనిపిస్తుంది అని మీరు అనుకొనవచ్చు. ఇది గార్లిక్ హనీ అండి. ఓకే, సో నూనెలానే కనిపిస్తుంది కానీ ఇది గార్లిక్ హనీ అనమాట. సో కొంతమందికి తెలిసిందే కదా ఈ గార్లిక్ హనీ గురించి, కొన్ని ఔషధంగా అయితే ఉపయోగపడుతుందని. దీనికి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. ఓకేనా? సో ఈ గార్లిక్ హనీని అయితే మనం టూ డ్రాప్స్ అయితే మనం అప్లై చేయాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ మాత్రం డిస్టెన్స్ అయితే ఉండాలండి. అలా పెట్టాక నేను మూవ్ చేస్తున్నాను, చూసారా మూవ్ అవుతుంది. చాలా అద్భుతంగా ఉంది కదా. సో ఫ్రెండ్స్, ఇలా ఉంటుందండి. ఇలా వర్క్ అవ్వాలి. ఇలా వర్క్ అయితేనే వాటిని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఎవరి దగ్గరైనా ఇట్లాంటి కాయిన్స్ ఉండి వారు కూడా చాలామంది ఏంటంటే మన దగ్గర ఇట్లాంటి కాయిన్స్ ఉన్నాయి, మనం పబ్లిక్ చేయాలి. సో పబ్లిసిటీ చేస్తేనే చాలామంది కాంటాక్ట్ అవుతూ ఉంటారు. కాంటాక్ట్ అయినట్లయితే ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనం డబ్బులను అయితే కలెక్ట్ చేయవచ్చు, మనం ఈ విధంగా చీటింగ్ చేయవచ్చు అనే ఉద్దేశంతో కూడా కొంతమంది అలా చేస్తారు. జాగ్రత్త. మీరు కొనేవారైనా సేల్ చేసేవారైనా సరే కావచ్చు, వాటిని బై చేసేవారైనా సరే కావచ్చు, ఎవరైనా సరే జాగ్రత్త వహించండి. ఓకేనా? చాలామంది కూడా మోసాలు చేస్తూ ఉన్నారు. మీకు ఎవరైనా సరే కాంటాక్ట్ అయ్యి మీకు ఇట్లాంటి కాయిన్ కావాలంటే ముందుగా మాకు డబ్బులు సెండ్ చేయండి అని అడిగినా కూడా, లేదంటే మీ దగ్గర ఇట్లాంటి కాయిన్ ఉంటే మేము సేల్ చేసి పెడతాము, సో మేము ఈ విధంగా మీడియేటర్గా పనిచేస్తూ ఉన్నాం కాబట్టి మాకు ఎంతో కొంత కమిషన్ అనేది ఇవ్వండి అని ఎవరైనా అడిగినా సరే డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. నా ఛానల్లో వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే నన్ను కూడా నమ్మడానికి వీల్లేదండి. ఎందుకని నేను ఇలా అంటున్నానంటే మనం ఒకరిని నమ్మితే గనక వారు మనల్ని మోసం చేయగలరు, లేదంటే మనల్ని మోసం చేయలేరు కదా. సో మీరు నన్ను కూడా నమ్మడానికి వీల్లేదు. ఈ లోకం అనేది మాయ ప్రపంచం, ఎంతో మోసపూరితమైనది. చాలా మంది కూడా డబ్బు కోసం ఏదైనా చేయాలనుకుంటారు. సో ఎవరినైనా నమ్మే ముందు మీరు ఆలోచన కలిగి ఉండాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, నేను నన్ను కూడా నమ్మడానికి వీల్లేదు అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ఓల్డ్ కాయిన్స్ ద్వారా, ఓల్డ్ నోట్స్ ద్వారా చాలామంది అయితే ఇట్లాంటి స్కామ్స్ అయితే చేస్తూ ఉన్నారు. మీకు సేల్ చేసి పెడతామని, లేదంటే సేల్ అవుతుందని చెప్పి ఇలా చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోని మరోసారి మీకు ఎందుకని చూపిస్తున్నాను అంటే ఇలాంటి కాయిన్స్ను మాత్రమే తీసుకుంటారు. ఓకేనా? చూడండి, సక్సెస్ అయితే అయ్యింది. సో ఇలా అయితే వర్క్ అవ్వాలండి. ఇంకా సెకండ్ టెస్టింగ్ అయితే ఉంది. ఒకసారి దీన్ని కూడా మీకు తిప్పి చూపిస్తున్నాను. ఈ కాయిన్ని చూడండి.
చూస్తున్నారా? ఇక రెండో టెస్టింగ్ అనేది ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. టెస్టింగ్లో సక్సెస్ అయిన వాటిని మాత్రమే తీసుకుంటారు. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇలాంటి కాయిన్సే కావాలి అంటే చాలామంది దగ్గర ఇట్లాంటివి ఉంటాయి. ఉన్నంత మాత్రాన సరిపోదు, సక్సెస్ కూడా అవ్వాలి. ఓకే, సో ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ ప్లాంక్ ఎత్తైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో అయితే ఏమీ లేదు కదా. కొంతమంది అనుకునవచ్చు లోన్ ఏదైనా పెట్టారేమో అందుకనే ఈ కాయిన్ అయితే మూవ్ అవుతుంది, లేకపోతే ఎలా అవుతుందని ఇలాంటి సందేహాలు గలవారు కూడా కొంతమంది ఉంటారు. ఓకేనా, అందుకనే చూపించాను. ఇప్పుడు కప్పుతో టెస్టింగ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయిన్ గురించి నేను లక్షల్లో విలువ చేస్తుంది అని మాత్రమే చెప్పాను. దీని ధర ఎంత అని మీకు చెప్పలేదు కదా. సో ఎవరి దగ్గరైనా ఇట్లాంటి కాయిన్ ఉండి సక్సెస్ అయినట్లయితే నాకు కాంటాక్ట్ అవ్వండి. నాతో కాంటాక్ట్ అయినట్లయితే దీనికి సంబంధించినటువంటి ధర, వీటి కాస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది, మనం ఏ విధంగా సేల్ చేయవచ్చో అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తాను. ఓకేనా? ఒక్కసారి ఈ టెస్టింగ్ విధానాన్ని బాగా పరిశీలన చేయండి. మీరు ఎంత ధారాళంగా, ఎంత సూక్ష్మంగా చూడండి ఫ్రెండ్స్, మన మైక్రోస్కోప్లో ఒక చిన్న పరమాణువుని చూసినా సరే అది ఎంతో పెద్దగా కనిపిస్తుంది. అంటే మన చూపు కన్నా అది ఎంతో చాలా సంక్లిష్టంగా కనిపిస్తుంది అనమాట. అలానే మీరు వీడియోని కూడా మీరు ఎంతో చాలా జాగ్రత్తగా చూస్తేనే ఈ వీడియో అనేది నిజమా అబద్ధమా అనేది తెలుస్తుంది. ఒక్క పాయింట్ అయినా సరే ఈ వీడియో అబద్ధం అనడానికి ఒక్క పాయింట్ అయినా దొరికితే మీరు కామెంట్ చేయండి. ఓకేనా? ప్రశ్నించే అధికారం అనేది మీకు ఉందండి. మీరు ఇలాంటి వీడియో చేస్తున్నారు, చూపించారు, బాగానే ఉంది. సో ఇందు కారణంగా ఈ వీడియో ప్యాక్ అని మీరు కామెంట్ అయితే చేయాలి. ఒకవేళ నిజమే అనిపించింది అనుకో, సో బ్రదర్ మేము కూడా ఇలా చేస్తాము, మేము మా వరకు మేము ప్రయత్నిస్తామని మీరు కామెంట్ చేస్తే మీ కామెంట్స్, మీరు చూపించేటటువంటి అభిమానం నాకు ఎంతగానో బూస్ట్నిస్తుంది. సరేలే, మన మన సబ్స్క్రైబర్స్ ఇంతగా మనల్ని ఆదరిస్తూ ఉన్నారు, ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మరెన్నో ఇట్లాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ తీసుకురావాలని నేను కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. మీ సపోర్టేనండి నన్ను మరింత ఉజ్జీవకంగా చేయాలి అంటే మీరిచ్చే సపోర్టే నాకైతే బలాన్ని ఇస్తుంది, బలహీనతను కూడా ఇచ్చేది మీ సపోర్టే. మీరు సపోర్ట్ చేయకపోతే నేను బలహీనుడినే కదండి, నేను ఏం చేయగలను? మీ ఆదరణను బట్టేగా నేను ఇన్ని వీడియోస్ అయితే చేస్తున్నాను. ఒకసారి ఈ పౌడర్ని చూడండి. అంటే పౌడర్ అంటే ఇది సాల్ట్ అండి. చూసారా, ముందైతే నేను ఏ విధంగా చేశాననేది మీరు చూస్తూ ఉండండి. నేను నా మాటల వరకైతే నేను చెప్తూనే నేను ఈ టెస్టింగ్ విధానం అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి, సాల్ట్ అయితే అప్లై చేశాను. చూసారా, కొంతసేపు వరకు అయితే మనం ఇలానే ఉంచాలి. ఓకేనా ఫ్రెండ్స్, యాజ్ it ఈజ్గా మీరు కూడా ఇలానే ట్రై చెయ్యండి. ఇప్పుడు చూడండి, పై పైన అయితే నేను అందులో సాల్ట్ అయితే నేను అప్లై చేస్తూ ఉన్నాను. నేను ఏ విధంగా చేస్తానో స్టెప్ బై స్టెప్ మీరు కూడా అలానే చెయ్యాలి. ఓకేనా, ఇందులో అయితే నేను సాల్ట్ అయితే అప్లై చేస్తున్నానండి.
ఓకే, చూడడానికి చాలా సిల్లీగా ఉంది కదా, ఇలా చేస్తే ఇలా అయిపోతుందా అన్నట్టుగా ఉంది కదా. అంటే ఒక నమ్మకం నమ్మకం పట్టలేనంతగా కనిపిస్తూ ఉంది. కానీ మీరు ట్రై చేయాలి. యాజ్ it ఈస్గా నేను చేసిన విధానంలోనే మీరు అలా చేస్తేనే అది వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను గార్లిక్ హనీని అయితే ఒక డ్రాప్ని అయితే నేను అప్లై చేశాను, అంటే అందులో పోసాను చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, మరోసారి అయితే నేను చూడండి ఈ సాల్ట్ని అయితే మరలా అప్లై చేస్తాను. ఓకేనా? ఇలా అయితే మూడు లేదా నాలుగు నిమిషాల వరకు అయితే ఇలానే ఉంచాలండి. ఓకేనా? మరో అద్భుతాన్ని అయితే మీరు చూడగలరు. నిజంగా అసలు ఎలా జరుగుతుందో, అసలు ఎలా చేస్తున్నారో అని మీరే ఆశ్చర్యపోతారు. ఓకేనా? మనం అద్భుతాలే అనుకుంటాం కానండి, కొన్ని మన ఊహలకి అంతు చిక్కనటువంటి అద్భుతాలు కూడా ఉన్నాయి. ఓకే చూడండి ఫ్రెండ్స్, కాయిన్ అయితే కదలాడుతుంది కదా, చూడడానికే చాలా అద్భుతంగా ఉందండి. ఇంత విచిత్రమైనటువంటి వీడియోస్ మన ఛానల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇది నిజమా అబద్ధమా అని కొంతమంది అనుకొనవచ్చు కానండి, ఇది నేచురల్గా చేసినటువంటి టెస్టింగ్ అండి. సో ఇలాంటి టెస్టింగ్లో సక్సెస్ అయినటువంటి కాయిన్స్ని మాత్రమే లక్షల్లో విలువ పెట్టి కొనడం అనేది జరుగుతుంది. అంత డబ్బు పెట్టి కొంటున్నారు అంటే అది కేవలం ఏదో వీడియోలో చూపిస్తే సరిపోదు, ప్రాక్టికల్గా చేసి మరి చూపిస్తేనే వాటిని తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఓకేనా? ఈ వీడియో ఎడిట్లా అనిపించినట్లయితే, అంటే ఏదో ఎడిటింగ్ చేశారు అని మీకు అనిపించినా సరే, ఏ పాయింట్లో మీకు ఎడిటింగ్లా అనిపించింది, లేదంటే ఈ ఈ వీడియో ప్యాక్ అనడానికి ఒక కారణం అనేది మీరు కామెంట్ చేయాలి. ఓకేనా? కొంతమంది ఏంటంటే ఆ వీడియో పట్ల వారికి నమ్మకం అనేది కలగదు కాబట్టి ఏమని కామెంట్ చేస్తారు, ఈ వీడియో అనేది ప్యాక్ బ్రదర్ అంటారు. ప్యాక్ అంటే సరిపోదు. మనం ఒక వీడియోని అబద్ధం అన్నంత మాత్రాన నిజం అనేది ఎప్పటికీ అబద్ధం కాదు, అబద్ధం అనేది ఎప్పటికీ నిజం కాదండి. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, మిమ్మల్ని నేను హెచ్చరించట్లేదు, ఉన్న వాస్తవాన్ని నిర్భయంగా చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే చెప్తూ ఉన్నాను. నా మాటలు మీకు కఠినంగా అనిపించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతో క్షమించండి. చూడండి, ఈ అద్భుతాన్ని మీకు మీరు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? మీ కళ్ళే మిమ్మల్ని మోసం చేస్తున్నట్టయితే అనిపిస్తూ ఉందా? చూడండి, ఎంతో అద్భుతంగా అయితే ఉంది కదా. సో చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే, సో ఈ కాయిన్ అయితే తీసేసాను. ఈ ప్లాంక్లో ఏముందో అనేది కూడా మీకు చూపిస్తాను. చూసారా, ఏమీ లేదండి. ఓకేనా? ఉన్నవారైతే కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.